ఊర్వశి ఆ రేతస్సును చూసి, ఇంత మహాశక్తివంతమైనటువంటి ఆదిత్యుల రేతస్సు కనుక ఇది, దీనిని రెండు కుండలలో ఆవిడ నిక్షిప్తం చేసి ఆవిడ మంత్రశక్తి ద్వారా పిల్లవాడిలాగా రూపాంతరం చెందింపజేసిందనమాట 9 నెలల తర్వాత. అంటే మనకి ఇప్పుడు చెప్తున్నారు చూసారా టెస్ట్ ట్యూబ్ బేబీస్ అని, మొట్టమొదటి సృష్టిలో మొట్టమొదటిగా ఉద్భవించినటువంటి వాళ్ళు ఎవరంటే అగస్త్య మహాముని వశిష్ఠుల వారు అనమాట. సృష్టిలో మొట్టమొదటి టెస్ట్ ట్యూబ్ బేబీస్ అనమాట. వాళ్ళకి తల్లిదండ్రులు ఎవరు ఉన్నారంటే ఎవరు ఉండరు, వాళ్ళే వచ్చి ఉద్భవించారనమాట. అంతటి మహాశక్తి సంపన్న అగస్త్య మహాముని. ఈ అగస్త్య మహాముని ఒకానొక సందర్భంలో ఒక అరణ్య ప్రాంతంలో విహరిస్తూ ఉన్నారనమాట. ఆయన దగ్గరికి ఇద్దరు బ్రాహ్మణులు వచ్చారు. నమస్కారం చెప్పారు. ఇద్దరు కూడా నమస్కరించారు అగస్త్య మహామునికి. ఆయన పాదాభివందనం చేశారు. ఏమి నాయనా మీకు ఏమి కోరికంటే వాళ్ళిద్దరు బ్రాహ్మణులు చెప్పారట, స్వామి ఇవాళ రోజున మా ఇంట్లో పితృకార్యం చేశాము, మా పెద్దలకి ఇవాళ రోజున తిథి కానుక వాళ్ళకిద్దరికి తిథులు పెట్టుకుంటున్నాము. ఈ మార్గంలో ఎవరు వచ్చినా సరే మా ఇంటికి అతిథిగా పిలిచి వాళ్ళు ఆయనను సత్కరించాలి అనేటువంటి మాకు కోరిక ఉంది. మా అదృష్టం కొద్దీ వాళ్ళ రోజున మీరు వచ్చారు నాయన, మా ఆహ్వానాన్ని మంచి మా ఇంటికి చక్కగా భోజనానికి రండి అని చెప్పారన్నమాట అగస్త్య మహాముని. సరే, చాలా సంతోషం, అలాగే మీ ఇంటికి వస్తాను, మీ ఆతిథ్యం స్వీకరిస్తానని చెప్పి ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట. ఈలోగా ఇద్దరిలో ఒక బ్రాహ్మణుడు నేను పండ్లు ఫలాలు స్వీకరిస్తానని చెప్పి ఆయన స్వీకరించడానికి పళ్ళు ఫలాలు తీసుకొస్తానని చెప్పి బయటికి వెళ్ళాడు. ఇందులో ఒక బ్రాహ్మణుడు మాత్రం ఒక వ్యక్తి బయటికి వెళ్ళిన తర్వాత రెండవ వ్యక్తి పల్లెము నిండా భోజన పదార్థాలు సిద్ధం చేసి ఆయన ముందు పెట్టారనమాట. పెట్టేసరికి అగస్త్య మహామునికి కించిత్ ఆలోచన కలిగిందనమాట. ఎందుకు ఈ బ్రాహ్మణులు ఇద్దరు కూడా కొద్దిగా వికట రూపంలో ఉన్నారు, నాకు ఎందుకు అనుమానంగా ఉందో బ్రహ్మజ్ఞానంతో చూశారనమాట. కళ్ళు మూసుకుని మహా లలితా త్రిపుర సుందరి దేవిని గణపతికి నమస్కరించుకున్నారనమాట. నమస్కరించుకున్నారు. ఆయనకు అర్థమైంది, ఇద్దరు బ్రాహ్మణులు కూడా యథార్థానికి వీళ్ళు బ్రహ్మరాక్షసులు ఇద్దరు కూడా. వీళ్ళకి మృత సంజీవిని విద్య తెలుసు బాగా. మృత సంజీవిని విద్య తెలుసు కనుక ఇద్దరు ఈ ప్రాంతంలో ఉన్నారు కనుక ఈ ప్రాంతం అంతా కూడా శూన్యం అయిపోయింది. ఇటు ఎక్కడా కూడా జనసంచారం లేదు. వీళ్ళ ఆకలి తీరాలి అంటే ప్రతి నిత్యం కూడా ఒక మనిషిని తినాలి వాళ్ళిద్దరు కూడా. కానీ ఈ ప్రదేశంలో ఎవరూ రావటం లేదు. మృత సంజీవిని విద్య ఉంది కనుక వీళ్ళిద్దరూ ఏమి చేశారు అంటే బయటికి వెళ్ళటం, బ్రాహ్మణులాగా రూపం అవతారం ధరించి బయటికి వెళ్ళటం, ఎవరో ఒక వ్యక్తిని మా ఇంటికి భోజనానికి రమ్మంటాం. వచ్చిన వ్యక్తి భోజనం అనుకుంటాడు, కానీ ఆ తినే పదార్థాల రూపంలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే వాతాపి అన్నమాట. ఇద్దరు బ్రాహ్మణుల పేరు అంటే ఒకటి పేరు వాతాపి, ఇంకొకటి పేరు ఇల్వలుడు అన్నమాట. వీళ్ళిద్దరు బ్రహ్మరాక్షసులు, వాతాపి ఇల్వలుడు ఇరువురు కూడా. ఈ వాతాపి ఇల్వలుడు ఇద్దరు కూడా చక్కగా ఇటువంటి ఉపాయం పన్నాగం పొందారనమాట. వాతాపి ఏమో భోజన పదార్థాల రూపంలో ఉంటాడు, ఈ పప్పు కూర మాంసం. ఎందుకంటే గతంలో ఏంటంటే అగస్త్య మహాముని ఉన్నటువంటి సందర్భంలో పితృదేవత తిథికి మాంసాన్ని వండి పెట్టేవారు అన్నమాట. కానీ కలియుగంలో బ్రాహ్మణులకి పితృదేవతలకి ఆ మాంసానికి ప్రత్యామ్నాయం మినప గారి వడ్డించడం ఇప్పుడు ఆనవాయితీగా వస్తున్నారు. మినపగారి ఇప్పుడు మాంసాన్ని పూర్తిగా నిషేధించారు కనుక మినపగారి మాత్రం పెడతారు పితృదేవతల యొక్క కార్యంలో. గారి మాత్రం ఖచ్చితంగా ఉండవలసిందనమాట. కనుక ఈ వాతాపి ఆ భోజన పదార్థాల రూపంలో ఉన్నాడు అనమాట. ఇల్వలు నమస్కరించి స్వామి భోజనం మొదలు పెట్టండి అని చెప్పారు. మరి మీ స్నేహితుడు ఏదయ్యా వాతాపి అంటే వాడు మీకోసం పళ్ళు తీసుకురావడం వెళ్ళాడు కదా స్వామి, వెంటనే వచ్చేస్తాడు, ఎంతసేపు 10 నిమిషాలు, ఈలోపు మీరు భోజనాన్ని పూర్తి చేయండి అన్నారు. ఆయనకు అనుమానం వచ్చి భోజన పదార్థం పళ్ళెం ఎదురుగుండానే ఉంది విస్తరాకు, నమస్కరించుకున్నారు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అని నమస్కారం చేసి నమస్కరించుకుని గణపతికి భోజనం అంతా కూడా పూర్తి చేశారన్నమాట. పూర్తి చేశారు. ఎదురకుండా ఆయనకి చేతిలో కడిగారు. ఉత్తరాపోషణం కూడా పట్టిన తర్వాత ఎదురుకుండా ఇల్వలుడు నవ్వుతా కూర్చున్నాడు అనమాట. ఎందుకు నాయన నవ్వుతున్నావంటే ఇతని స్వరూపాన్ని అసలు స్వరూపాన్ని చూపించాడు ఇల్వలుడు. ఇంతవరకు నువ్వు భోజనం అనుకుంటున్నావు కదా, అగస్త్య మహాముని భోజనం కదా చేసింది అనుకుంటున్నావు, కానీ నువ్వు తిన్నది భోజనాన్ని కాదు, నా యొక్క స్నేహితుడైనటువంటి వాతాపిని నువ్వు తినేసావు. వాతాపిని నువ్వు తినేసావు కనుక వాడికి మృత సంజీవని విద్య తెలుసు. నీ కడుపులోకి వెళ్ళిపోయిన తర్వాత వాడు మృత సంజీవని విద్య ద్వారా పూర్తిగా ఏకమైపోతాడు. వాడు ఏకమైతే నీ పరిస్థితి ఏం కాను, నువ్వు చనిపోతావు, నీ పొట్ట చీల్చుకుని వచ్చేస్తాడు కదా వాడు, కాబట్టి నువ్వు చనిపోతావు, కాబట్టి నీ పని అయిపోయింది అగస్త్య మహాముని అని చెప్పి వాతాపి బయటకు వచ్చేసి అని చెప్పారన్నమాట. బయటకు వచ్చేసరికి వాతాపి రాలా. రెండవసారి పిలిచారు, వాతాపి బయటకు వచ్చేసి అన్నారు. రెండవసారి రాలా. మూడవసారి వరే వాతాపి వచ్చేసాయి, ఈ అగస్త్యుని ఇద్దరు కూడా కలిపి తినేద్దాం చెప్పారన్నమాట. రాలేదని ఆయన. రాకపోయేసరికి అగస్త్యమ ఇంకెక్కడి వాతాపి నాయన, జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని చెప్పి ఇలా పొట్ట మీద 3 సార్లు రాసుకున్నారనమాట. రాసుకునేసరికి ఈ వాతాపి పూర్తిగా జీర్ణం అయిపోయారు. అగస్త్య మహాముని యొక్క అగ్ని జ్వాలల చేత ఆ కంటి మంట చేత ఇల్వలుడు కూడా సంహరించిపోయారనమాట. అందుకే ఇప్పటికి కూడా మన పిల్లలకి భోజనం పెట్టిన తర్వాత కడుపు మీద రాస్తూ ఉన్న తల్లులు ఈ మంత్రం చెప్తూ ఉంటారన్నమాట. జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని ఎందుకు రాస్తారయ్యా అంటే, అరిగి అరగని పదార్థాలు ఎవరైనా ఉంటే మా పిల్లవాడికి పూర్తిగా అరిగిపోయి వాడికి పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదించు తండ్రి అని చెప్పి ఇది గణపతి మంత్రం అనమాట. యథార్థానికి జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అంటే, అయ్యా మహాత్మా, మీరు అంత శక్తివంతుడైనటువంటి గణపతిని, అంత శక్తిమైనటువంటి వాతాపిని అరిగించారు మీరు. కాబట్టి మా పిల్లవాడికి తెలుసో తెలియకో వచ్చిన అరిగి అరగని పదార్థాలు ఏమైనా ఉంటే పూర్తిగా అరిగిపోవుగాక అని చెప్పి ఆ యొక్క వాతాపిని సంహరించినటువంటి గణపతి అని చెప్తారన్నమాట. అందుకే చాలా ప్రసిద్ధమైనటువంటి కీర్తన కూడా ఉంటుందన్నమాట. ముత్తుస్వామి దీక్షితుల వారు రచించినటువంటి కీర్తన వాతాపి గణపతిం భజే. ఈ వాతాపి సంహారం చేసిన తర్వాత అదే క్షేత్రంలో అగస్త్య మహాముని ఈ యొక్క వాతాపి గణపతి యొక్క క్షేత్రాన్ని ఆయన ప్రతిష్ఠింపజేశారు. ఆ వాతాపి గణపతిని అంతటి మహాశక్తి సంపన్నుడు. ఎందుకంటే అలాంటి వారు ఈ భూమండలం మీద నడిచారయ్యా అంటే కూడా మనకి అనుమానం, మనకి ఎంతో ఆశ్చర్యం కలుగుతుందన్నమాట. ఈయన శక్తి అంతా ఇంత కాదండి. అగస్త్య మహాముని శక్తి లలితా సహస్రనామం ఇంతమంది ఋషులు ఉన్నప్పటికీ కూడా ఒక్క అగస్త్య మహామునికి చెప్పారంటే అంతటి శక్తి సంపన్నుడు అనమాట. కానీ ఆయన అవతారం చూస్తానికి ఎలా ఉంటుంది అంటే చిన్న పొట్టివాళ్ళ ఉంటారన్నమాట, బొద్దుగా ఉంటారు, చూడడానికి చిన్న పొట్టివాళ్ళగా ఉంటారన్నమాట. మన యువతారానికి అర్థం కావాలంటే ఈ మధ్యన కొత్తగా ఒక సినిమా రిలీజ్ అయింది చూసారా, మిరాయి అనే సినిమా. ఆ మిరాయి అనే సినిమాలో అగస్త్య మహాముని ఒక పాత్ర ఇచ్చారన్నమాట. ఆయన పేరే ఏజీ అనేటువంటి పాత్ర ఇచ్చారు చూసారా, ఆయనే అగస్త్య మహాముని. ఎప్పటి నుంచో కూడా చిరంజీవి తత్వం కలిగినటువంటి వాడు అనమాట. ఎప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ జీవించి ఉండగలిగినటువంటి వ్యక్తి అగస్త్య మహాముని. ఈయన శక్తి ఎంతటిదయ్యా అంటే ఒకానొక సందర్భంలో దేవతలకి రాక్షసుల యుద్ధం జరుగుతుందన్నమాట. యుద్ధం జరుగుతూ ఉండేసరికి సముద్ర గర్భంలో దాక్కున్నారు రాక్షసులు అందరూ కూడా. దేవతా సైన్యమంతా కూడా భూమి మీద ఉంచి యుద్ధం చేస్తున్నారు. భూమి మీద ఎక్కడున్నా సరే కనిపెట్టే శక్తి దేవతలకు ఉంటుందన్నమాట. కానీ సముద్ర గర్భంలో ఎక్కడి నుంచి వేస్తున్నారు బాణాలు? పైగా నిద్రపోయినప్పుడు సందర్భంలో రాత్రి వేళలో సముద్రం నుంచి బాణాలు వేస్తున్నారు ఈ రాక్షసులు కుతంత్రంగా. కాబట్టి ఇంత శక్తివంతంగా యుద్ధం చేస్తున్నారు, ఇంత కుతంత్రంగా యుద్ధం చేస్తున్నారు. ఎలాగా మనం విజయం సాధించాలంటే బ్రహ్మగారి ప్రేరేపించారన్నమాట. అయ్యా, ఈ సముద్రపు నీళ్ళన్నీ కూడా ఎవరైనా తాగగలిగితే రాక్షసులు ఎక్కడున్నారో మనకు కనబడుతుందన్నమాట, కనబడతారు వాళ్ళు. కాబట్టి రాక్షసులకు మనకు కనిపించేసరికి వాళ్ళ యొక్క సంహారం చేసుకోవచ్చు అని చెప్పారు. మరి అయ్యా మహానుభావ, మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ సముద్రపు నీళ్ళు ఎవరు తాగేది? అంత శక్తివంతులు ఉంటారా అంటే బ్రహ్మగారు చెప్పారంట, నీకు సాధ్యపడదు కదా అని చెప్పి ఎవ్వరికీ సాధ్యపడదు అనేటువంటి విషయాన్ని నువ్వు చెప్పకుండా ఉండవలసింది. ఎందుకంటే మనకి సాధ్యపడదు కదా అని చెప్పి ఎవరికీ సాధ్యపడదని అనుకోగలమా? అది ఎవరికైనా అంతటి మహాశక్తి సంపన్నులు ఉంటారు. ఎందుకంటే మనమే చూడండి, ఏ ఎలక్ట్రికల్ పరికరం తీసుకున్నా సరే అందులో ఎంత నిక్షిప్తం చేసిందో, ఎంతమంది సైంటిస్టుల యొక్క శక్తి ఉందో అందులో. ఒక మొబైల్ ఫోన్ చూడండి, అందులోకి ఆ తరంగాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి మనకి ఊహకందేటువంటి విషయమా? మనం మాట్లాడగలుగుతున్నాం, కానీ ఎక్కడి నుంచి తరంగాలు వస్తున్నాయి, ఆయన ఎంత జ్ఞానశక్తి పెంపొందించారంటే అది మనకు ఊహకు అందేటువంటి విషయమే కాదనమాట. ఏ ఏ ఒక్క పరికరాన్ని తీసుకున్నా కాబట్టి మనకి సాధ్యపడదు కదా అని చెప్పి ఏ వ్యక్తికి సాధ్యపడదు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఏ వ్యక్తికి కూడా సాధ్యపడదు అనేటువంటి విషయాన్ని మనం అంగీకరించాలన్నమాట. అందరికీ మనకి చేత కాదు అనుకోవచ్చు, కానీ ఎవ్వరికీ చేత కాదు అని అనుకోకూడదు అనమాట. అలాగే అగస్త్య మహాముని అంత శక్తివంతుడున్నాయా, ఆయన ప్రార్థించండి వస్తారని చెప్పారు. అగస్త్య మహాముని వచ్చారు. ఈయన అవతారం ఏమిటి స్వామి, చిన్న చూడడానికి పొట్టి వాళ్ళ ఉన్నాడు, ఇంత ఊబకాయం ఉంది. సరే మహానుభావ అని చెప్పి బ్రహ్మగారు ఇంద్రాది దేవతలు ఆయనకు నమస్కరించి, మహానుభావ, విన్నారు కదా, మా పరిస్థితి మీకు తెలిసిందే కదా, ఈ సముద్రపు జలాలన్నీ కూడా ఎవరైనా తాగగలిగితే అని చెప్పారన్నమాట. సరే స్పష్టంగా ఇంకొకసారి చెప్పుకున్నానా, తాగమంటారా అని చెప్పారు. ఒకటికి రెండు సార్లు తాగమంటారంటే ఆ తాగేయండి స్వామి అన్నారు. ఎందుకంటే ఒక ఆస్తిపత్రం రాయించుకునేటప్పుడు వీలునామా ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఇన్ని గజాలు ఇన్ని సెంట్ల వరకు అని ఒక వీలునామా రాసుంటే అన్ని గజాల వరకు అది వర్తిస్తుందన్నమాట. అగస్త్య మహాముని కూడా అడిగారు, ఒకటికి రెండు సార్లు అడిగారు, తాగేయమంటారు అనేది. మహానుభావ తాగండి, రాక్షసులు పెట్టేటువంటి బాధలు మేము భరించలేకపోతున్నాం, వెంటనే రాక్షసుల యొక్క సంహారం కావాలి మాకు చెప్పడిగేసరికి తప్పకుండా నేను అలాగే తాగేస్తాను చెప్పి ఆయన తన శక్తి ద్వారా ఇలా మనం ఆచమనం చేస్తాం చూసారు పూజలో, అలా 3 పర్యాయములు ఆచమనం చేశారనమాట అగస్త్య మహాముని. 3 సార్లు ఆచమనం చేశారు, సముద్రం నీళ్ళంతా కూడా ఇంకిపోయింది, రాక్షసులు ఎక్కడ ఉన్నారో కనిపించారు, వాళ్ళ సంహారం జరిగిపోయిందన్నమాట. దేవతలందరూ కూడా యుద్ధాన్ని విజయాన్ని సాధించారు. మహాశక్తి మహా ఆనందంగా ఉన్నారు అందరూ కూడా. అగస్త్య మహాముని పాదాలు బట్టి ఇప్పుడు ఒక ప్రశ్న వేశారు, మహానుభావ మీ అనుగ్రహం వల్ల యుద్ధంలో విజయం సాధించామని, మరి తాగినటువంటి నేను వదిలిపెట్టేస్తారన్నారు. నేను ఇందాక ఒకటికి 2 సార్లు అడిగాను నాయన మిమ్మల్ని, తాగమంటారా లేదా కమండలంలో పట్టి ఉంచమంటారా అని అడిగాను నేను. మీరు తాగేమన్నారా, నేను తాగేశాను. ఇప్పుడు సముద్రం నీళ్ళు ఎక్కడి నుంచి నిండానంటే, అయ్యో మహానుభావ, భూమండలం మీద ప్రాణి నిలబడాలంటే జలం ఉండాలి కదా, నీరు ఉండాలి కదా.